హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో పిల్లల కోసమని స్నాక్స్ రెసిపీ చేస్తున్నానండి. చక్కెర పార చేస్తున్నాను. మైదాపిండి చక్కెర వాడకుండా గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నానండి. ఇవి మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ చక్కెర పార నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం పావు కప్పు వాటర్ తీసుకున్నాను. వాటర్ని వేడి చేసుకొని తీసుకున్నానండి. ఇందులో ముప్పావు కప్పు బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇది మనం పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకున్నాను. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇది మొత్తం కలుపుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం మనకు పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వేడి నూనె వేయడం వల్ల మనకి చక్కెర పార అన్నది క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం పిండిని కూడా ఆయిల్ కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. మనకు మొత్తం కలిపాక ఇట్లా ప్రెస్ చేస్తే మనకు ముద్దలా రావాలి పిండి అన్నది. ఇప్పుడు ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ముందుగా మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఈ ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని పిండిలో వేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది చపాతీ ముద్దలా కలుపుకోవాలండి మనం. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాను. నేను ఇప్పుడు తీసుకున్న పిండిని ఇందులో నుంచి 4 భాగాలుగా చేసుకుంటున్నాను. నేను ఈ పిండిని ఈ విధంగా ఉండలుగా చేసుకొని ఇప్పుడు నేను చపాతీ చేసుకోవడానికి ఒక మ్యాట్ వేసుకున్నానండి. చపాతీ కర్రతోటి ఈ విధంగా ఒక ముద్దను తీసుకొని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. బాగా పల్చగా ఒత్తుకోకూడదండి. ఈ విధంగా ఒత్తుకొని దీన్ని ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మడతలు వేసుకోవడం వల్ల మనకి చక్కెర పార అన్నది పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళా చపాతీ కర్రతోటి మడత వేసుకొని మరొకసారి ఒత్తుకోవాలండి. ఈ చపాతీని బాగా పల్చగా చేసుకోకూడదు, హాఫ్ ఇంచు మందం సైజులో చేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్నంత మందంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటికి ఎడ్జెస్ అన్నవి కట్ చేసుకుందాం. ఈ విధంగా నాలుగు దిక్కులు కూడా ఎడ్జెస్ని కట్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. మరొకటి కూడా తీసుకొని నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. మొత్తం పిండిని కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఇవి మందంగా చేసుకుంటే లోన వరకు వేగవండి. అందుకే ఈ విధంగా నేను చూపిస్తున్న సైజులో కట్ చేసుకుంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను మొత్తం కూడా ఈ విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ అన్నది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ శక్కరపారాని ఇందులో వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేసుకోవాలండి. వీటిని మనం మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదు, మాడిపోతాయి. మీడియంలో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి అన్నీ వేగిపోయాయండి. నేను మిగిలినవి కూడా వేసేసుకుంటున్నాను ఇందులో. మనం మైదా పిండి చక్కెర వాడకుండా ఈ విధంగా మనం ఇంట్లోనే బయట నుంచి కొనియకుండా పిల్లలకి ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టొచ్చు. రెండు వైపులా కూడా తిప్పుకుంటా వేయించుకోవాలి వీటిని. ఇవి కూడా నాకు ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా తీసేసుకుందామండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నానండి. మనకి శక్కరపార రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ నేను విరిచి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి ఇవి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.